అందరికీ అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు ఇక్కడ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఇక్కడ మనం జి సిగడాం మండలంలో ఈ యొక్క మోడల్ స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇప్పటికే కాలాతీతమైంది, మరి ఎక్కువ మాట్లాడడానికి సమయం చాలదు, పిల్లలు ఇప్పటికే ఎండలో ఉన్నారు కాబట్టి. అయితే ఏదైతే మనకి ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామో ఈ కార్యక్రమాలని పిల్లలు రోజు అభ్యసిస్తే మీకు మానసికంగా శారీరకంగా ఎంతో బుద్ధి బలంతో మీరు వికసిస్తారని మేమందరం కూడా నమ్ముతూ, మరి పిల్లలకి రోజు కూడా టీచర్స్ ఎంతో కొంత ఈ యోగాభ్యాసాన్ని నేర్పాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఎవరైతే మనకి గురువు గారు గత నెల రోజుల నుంచి కూడా నడిమి వలస చెందినటువంటి రామకృష్ణ గారు గత నెల రోజులు కూడా మా యొక్క మండల సిబ్బందికి, అదేవిధంగా పాఠశాల పిల్లలకు, వారి గ్రామంలో వారికి, వారి పిల్లలకు, మా సచివాలయ సిబ్బందికి అందరికి కూడా నేర్పారు. చాలా ధన్యవాదాలు సార్. మరి ఇదే విధంగా మీ యొక్క సహాయ సహకారాలు ఈ మండలంలో అందించాలని కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా వారికి చిరు సన్మానాన్ని గావించవలసిందిగా గౌరవ ఎంఈఓ గారికి, కళాశాల అదే పాఠశాల ప్రిన్సిపల్ గారికి కోరుతున్నాం. రండి సార్ ప్రిన్సిపల్ గారు, సిబ్బంది. ఆ, ఓకే, welcome sir, welcome.
గౌరవ ఎండిఓ గారిని సాల్వతో మన యోగా గురువు అయినటువంటి మీసాల రామకృష్ణ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రిన్సిపాల్ పట్నాయక్ గారు, అదేవిధంగా ఎండిఓ గారు రామకృష్ణ గారు, అదే విధంగా నెక్స్ట్ మన ఎంఈఓ ఎంఈఓ గారిని కూడా, ఎంఈఓ గారు వన్ రవి గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాం. మరి మా అందరి తరఫున మీసాల రామకృష్ణ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ మీ ఈ రోజు మీరు నేర్పిన యోగా మాకు మేము కంటిన్యూ చేస్తాం. మా ఆరోగ్యాలన్నీ బాగుండేటట్టు మీరు మాకు నేర్పినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
వాస్తవంగా మనం నేర్చుకున్నది తక్కువ, అంటే ఇంకా చాలా ఉంది. అసలు వెల్లికలా పడుకునేసి అంటే రోగాలనేవి దగ్గరకు రావు. అందరం కూడా ఒక గంట కాలం పాటు మనం చేయగలిగితే అందరం కూడా హ్యాపీగా ఉంటుంది. మీరు నన్ను ఉపయోగించుకొని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.